బోడుప్పల్లో రేణుకా ఎల్లమ్మ గుడిలో ఈరోజు కుంకుమార్చన చేసుకున్నాము. ఈ శ్రావణ మాసం అంతా ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేసుకుంటున్నాము. మా గుడిలో ఏదైనా అనుకుంటే తప్పకుండా జరుగుతుంది. రేణుకా ఎల్లమ్మ మాతాకి రేణుకా ఎల్లమ్మ మాతాకి ఓం శ్రీ మాత్రే నమః.
జై! జై!
ఓం శ్రీ లలిత అన్నామంటే జీవితమంతా పువ్వుల బాట. ఓం శ్రీ లలిత
అన్నామంటే జీవితమంతా పువ్వుల బాట.
కంచిల వెలసిన కామాక్షి, మధురల వెలసిన మీనాక్షి.
కంచిలో వెలసిన కామాక్షి, మధురల వెలసిన మీనాక్షి.
కాశీల వెలసిన విశాలాక్షి, దయగల తల్లులు మీరే.
కాశీలో వెలసిన విశాలాక్షి, దయగల తల్లులు మీరే.
ఓం శ్రీ లలిత అన్నామంటే జీవితమంతా పువ్వుల బాట.
ఓం శ్రీ లలిత అన్నామంటే జీవితమంతా పువ్వుల బాట.
జీవితమంతా పువ్వుల బాట.
జీవితమంతా పువ్వుల బాట.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
రేణుకా ఎల్లమ్మ మాతాకి
జై.